హాయ్ అండి, టుడే Recipe వచ్చి కాబూల్ శనగలండి. వీటిని పెద్ద శనగలు అని కూడా అంటారండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. నేనైతే ఈ శనగల్ని నానపెట్టుకొని కుక్కర్లో పెడుతున్నానండి. చెక్క, బిర్యానీ ఆకు, సాల్ట్ యాడ్ చేసుకొని 3 విజిల్స్ పెట్టుకోవాలండి. ఉడికినాక చూపిస్తున్నానండి. ఉడికిపోయిందండి. అది ఉడికినాక కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఒక కప్పు ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలండి. సన్నంగా తరుముకోవడం వల్ల బాగుంటుందండి. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేటట్లు ఫ్రై చేయాలండి. ఇవి ఫ్రై అయినాక టమాటా ప్యూరీ యాడ్ చేస్తున్నానండి. టమాటా ప్యూరీ కూడా చాలా బాగా ఫ్రై అవ్వాలండి. దాన్ని పచ్చివాసన పోయినట్లు ఫ్రై అవ్వాలండి. పసుపు, కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మసాలా యాడ్ చేశానండి. వీటిని ఫ్రై చేసుకోవాలండి మంచిగా. చూడండి, కలిపి చూపిస్తున్నాను. టమాటా కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఉడికినాక ఈ ఉడికించుకున్న శనగలు అనేది యాడ్ చేసుకొని వాటర్తో పాటు యాడ్ చేసుకొని ఉడికించుకుంటే శనగల కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.